నమస్తే.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. డిప్యూటీ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి.
అన్న మురళన్న పెడదాం. అన్న మురళన్న.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జనసేన పార్టీ నాయకత్వం, జనసేన పార్టీ నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై టీడీపీ, జై టీడీపీ.
ఈరోజు బాలాయపల్లి మండలంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన కార్యకర్తలకు, అలాగే వెంకటగిరి నియోజకవర్గ పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వర్లన్న గారికి, ఇన్ఛార్జ్ అధ్యక్షుడు, అలాగే పగడాల బాలాయపల్లి మండల జనసేన అధ్యక్షులు పగడాల వెంకటరమణ గారికి, విచ్చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో ఎన్డీఏ కూటమిలో చేరి అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన యొక్క విజయానికి కృషి చేశారు. ఈరోజు బాలాయపల్లి మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే మండలంలో ఈ 5 ఏళ్ల పాటు మనం అందరం కూడా ప్రజా సమస్యల మీద ఆ సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి అందరం కూడా కలిసి కృషి చేసి అలాగే ముందుకు పోతామని చెప్పి ఆశిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై బీజేపీ, జై జనసేన, జై టీడీపీ.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి విజయోత్సవంలో భాగంగా బాలాయపల్లి మండలంలో మన వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో బాలాయపల్లి మండలంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈరోజు బాలాయపల్లి మండలంలోని అన్ని గ్రామాల నుండి జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అట్లాగే టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఈ సందర్భంగా ఏంటంటే తెలియజేసుకోండి, ఈ కూటమి ప్రభుత్వానికి ఇంత ఘన విజయాన్ని ఇచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అట్లాగే ప్రత్యేకంగా పిఠాపురం ప్రజలకు మన జనసేన పార్టీ అధినాయకుడికి గెలిపించి మన ఉప ముఖ్యమంత్రిగా స్థానం కల్పించినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
వెంకటగిరి నియోజకవర్గం బాలాయపల్లి మండలంలో మా జనసేన పార్టీ మండల అధ్యక్షుడు పగడాల వెంకటరమణ ఆధ్వర్యంలో, అదేవిధంగా బాలాయపల్లి మండలం జన సైనికులు, జనసేన నాయకులు అందరూ కూడా ఈరోజు మనకి మన పార్టీ గత 10 సంవత్సరాల నుంచి మనం ఉన్నా కానీ ఈరోజు కొత్త యువరక్తంతో మన పగడాల వెంకటరమణ ఆధ్వర్యంలో ఈరోజు జెండా దిమ్మి కట్టి జెండాను ఆవిష్కరించడం జరిగింది. మనకి ఒక నిదర్శనం, రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని ఇంకా ఉన్నత స్థాయిలో చూడాలనే ఆలోచనతో మనం అందరం కూడా గ్రామ గ్రామాన పట్టణాల్లో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం చంద్రబాబు గారు కొద్దిగా తగ్గినా కానీ పవన్ కళ్యాణ్ గారు మనకు అన్ని సీట్లు పోటీ చేసే అవకాశం ఉన్నా కానీ ఒక ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డిని అతల పాతాళానికి తొక్కేయాలని ఒక ఆలోచనతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు ఒక నినాదంతో ముందుకెళ్ళాం. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, భారతదేశంలోనే 100% 21 సీట్లకి 21 సీట్లు గెలిచిన ఏకైక పార్టీ ఈరోజు జనసేన పార్టీని మనం అందరం తెలుసుకోవాలా. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు 175 మనం గెలిపి చూపిస్తామని అతను కాదని.
తెలియజేస్తున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆవశ్యకత, అదేవిధంగా చంద్రబాబు యొక్క విజనరీ, పవన్ కళ్యాణ్ వాడి త్యాగశీలంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది, రాష్ట్ర కూటమి ఏర్పడింది. ఈరోజు ప్రజల యొక్క బాగోగుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ ఆశల కోసం పవన్ కళ్యాణ్ గారు పదవి వ్యామోహం లేదు, డబ్బు వ్యామోహం లేదు, నిరంతరం ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో కోట్ల రూపాయలు గుప్తదానాలు చేసినటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ప్రమాణం చేసినటువంటి రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనం అందరం కలిసి ఏకంగా రేపు జరిగేటువంటి పంచాయతీల్లో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలో మన జన సైనికులందరూ నిలబడి గెలిపి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ జై జనసేన.
జై జనసేన.
ఇంకొకసారి జనసేన పార్టీ తరఫున ఎన్డీఏ కూటమిలో గెలిచినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మనం అందరం కూడా ప్రజల పక్షాన్ని నిలబడి కక్ష సాధింపులు పోకుండా మన ఇంటి గడప తొక్కినోడికి ప్రతి ఒక్కరికి మనం సహాయం చేయాల్సిన తెలియజేస్తూ, అదేవిధంగా 21 మంది జనసేన పార్టీ అభ్యర్థులు ఎవరైతే వాళ్ళు గెలిచారో వాళ్ళందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.